హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైనుండి బేతాళుడి శవాన్ని భుజాన వేసుకుని ఎప్పటిలాగానే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు ఆ శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రివేళ భీతిగొలిపే ఈ శ్మశానవాటికలో తలపెట్టిన కార్యం సాధించేందుకు దృఢ సంకల్పంతో నువ్వు చూపుతున్న ధైర్య సాహసాలు మెచ్చుకోదగనవే. అయితే వాటితో పాటు మనిషికి కాస్త లోకజ్ఞానం, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి కూడా ఎంతో అవసరం. అవిలేనివాడు కార్యసిద్ధి సమయంలో దాన్ని చేజేతులా కోల్పోవడం జరుగుతుంది. అందుకు ఉదాహరణగా సునందుడు అనేవాడి కథ చెబుతాను. శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం విరూపదేశానికి బృహస్పతిలాంటి బుద్ధిశాలి అయిన మంత్రి ఉండేవాడు. మహారాజు సూరసేనుడు తాను చేసే ప్రతి విషయానికి తన మంత్రి మీదనే ఆధారపడేవాడు. ఆ రాజు పాలనలో రాజ్యం సుభిక్షంగా ఉండేది. అయితే ఒకరోజు దురదృష్టవశాత్తు ఆ మహామంత్రి అకాల మరణానికి గురయ్యాడు. కొన్ని రోజులకి సూరసేనుడు మరొక కొత్త మంత్రిని ఎన్నుకుని ఆయన సలహాలతో రాజ్యపాలన చేయసాగాడు. ఆ కొత్త మంత్రికి రాజుని మెప్పించడం బాగా తెలుసు, కాని సలహాలు ఇవ్వడం బొత్తిగా చేతకాదు. ఆ మంత్రి తనకి తోచిన సలహాలు ఇవ్వడం, వాటిని మహారాజు ఆచరించడం వల్ల రాజ్యపాలన మొత్తం అస్తవ్యస్తం అయ్యింది. అదే విషయాన్ని కొందరు మహారాజుకి వివరించసాగారు. కాని మహారాజు వాళ్లు చెప్పినవి అంగీకరించక, మంత్రి సలహాలతోనే రాజ్యం సుభిక్షంగా ఉంది అని, మంత్రి అన్నవాడు తప్పుడు సలహాలు ఇవ్వలేడు. కొన్ని సమయాల్లో రాజ్యంలో ఇబ్బందులు ఉన్నా అవి తాత్కాలికమే అని అన్నాడు. గుట్ చివరకు రాజగురువు కూడా సూరసేనుడిని మంత్రి సలహాల గురించి హెచ్చరించసాగాడు. అప్పుడు కూడా మహారాజు నవ్వి, గురువర్య, తమకు దైవ కార్యాల గురించి తెలిసినట్లు రాజ్యకార్యాల గురించి తెలియదు. పాత మంత్రి సలహాలను కూడా ఆరంభంలో చాలామంది తప్పుగా అర్థం చేసుకున్నారు. కాని ఆ తర్వాత అందరూ అతని నిర్ణయాలని మెచ్చుకున్నారు. అలానే ఈ కొత్త మంత్రి సలహాలను కూడా ముందు ముందు అందరూ అర్థం చేసుకుంటారు అని మహారాజు తన రాజగురువుకి సమాధానం ఇచ్చాడు.
అది విన్న రాజగురువు ఏమీ అనలేక ఒకరోజు పాత మంత్రి ఇంటికి వెళ్ళాడు. అక్కడ పాత మంత్రి భార్య రాజగురువుకి నమస్కరించి ఉచితాసనం చూపించింది. రాజగురువు ఆమెని ఆశీర్వదించి, అమ్మా, మహారాజు సూరసేనుడు నీ భర్త వల్ల బాగా ప్రభావితుడయ్యాడు. అందువల్ల మహారాజు మంత్రులందరూ ప్రతిభావంతులేనని నమ్ముతున్నాడు. కాని ఇప్పుడు నీ భర్త స్థానాన్ని ఒక అసమర్థుడు ఆక్రమించాడు. డొట్వాడు తన తప్పుడు సలహాలతో ఈ దేశానికి హాని కలిగిస్తున్నాడు. మెచ్చుకోలు కబుర్లతో రాజుని మెప్పించి తన స్థానం పటిష్టం చేసుకున్నాడు. డొట్ కేవలం మంత్రి సలహాలుపైనే ఆధారపడం ఏ రాజుకి మంచిది కాదు అని సూరసేనుడు గ్రహించలేకపోతున్నాడు. ప్రస్తుతానికి మనం చేయగలిగిందేమీ లేదు. కాని నువ్వు ఈ దేశానికి ఒక్క అపకారం చెయ్యాలి. నీ కుమారుడు సునందుడికి ఇప్పుడు పదేళ్ల వయసు కదా. నీ కుమారుణ్ణి దండకారణ్యంలోకి వితండుడు యొక్క ఆశ్రమానికి పంపు. అక్కడ వితండుడు నీ కుమారుణ్ణి మంచి విచక్షణా జ్ఞానం గల మహామంత్రిగా తీర్చిదిద్దుతాడు. నీ కుమారుడు విద్యని అభ్యసించి ముగించుకుని తిరిగి వచ్చేంతవరకు మన దేశానికి మోక్షం లేదు అని రాజగురువు అన్నాడు. పాతమంత్రి భార్య అందుకు సరేనని చెప్పి ఆ రాజగురువు మాటల ప్రకారం అలానే చేసింది. అలా పదేళ్ల వయసులో సునందుడు తల్లిని విడిచి దండకారణ్యమునకు చేరుకున్నాడు. అక్కడ ఉన్న వితండుడు సునందుడిని చూసి జరిగిన విషయమును అంతా తెలుసుకుని, ఈ గురుకులానికి జ్ఞాన సముపార్జన కోసం రావాలి తప్ప పదవిని ఆశించి రాకూడదు. అయినా నీకింకా పదవిని గురించి ఆలోచించే వయసు రాలేదు అని అన్నాడు. అప్పుడు సునందుడు వితండుడికి నమస్కరించి, గురువర్య, నా తండ్రి మంచి సలహాలతో మహారాజుకి సహాయపడిన మాట నిజం. ఆ విధంగా దేశానికి అపకారం జరిగింది. డొట్ కాని నా తండ్రి కారణంగా రాజుకు మంత్రి సలహాలన్నీ మంచి సలహాలేనని దురభిప్రాయం కలిగింది. డొట్ ఆ దురభిప్రాయాన్ని తొలగించాల్సిన బాధ్యత నా మీద ఉంది. డొట్ సమర్థుడైన మంత్రి రాజులో విచక్షణా జ్ఞానాన్ని పెంచుతాడు తప్ప అన్నింటికీ తనపై ఆధారపడేలా చేయడు. నా తండ్రి చేసిన తప్పుని సరిచేయడం కోసమే నేను తమ వద్దకి వచ్చాను బొట్ అని అన్నాడు. ఆ మాటలు విన్న వితండుడు సునందుడిని దీవించి, నీలో గొప్ప తేజస్సు ఉంది. నీ మాటలు వయసుకు మించి తెలివిని సూచిస్తున్నాయి.
నిన్ను సకల శాస్త్ర పారంగతుణ్ణి చేసి ఆ తర్వాత ఈ గురుకులాన్ని నీకు అప్పగించాలని అనిపిస్తుంది. అయితే నీ అభిప్రాయము కూడా న్యాయమైనదే. కాని ఒక్క విషయము గుర్తుంచుకో, కేవలం ఉద్యోగం, పదవిని ఆశించి చదివేవాడు జీవితంలో ముందుకు పోలేదు, అలానే విజయం సాధించలేడు అని చెప్పాడు. సునందుడు వినయంగా తలవంచి గురువు చెప్పినవన్నీ విని ఆ రోజే తన విద్యాభ్యాసాన్ని ప్రారంభించాడు. వితండుడు వాడికి అన్ని విద్యలు నేర్పుతూనే రాజరికం, మంత్రుల గురించి కూడా వివరిస్తుండేవాడు. ఆ విధంగా మూడు సంవత్సరాలలోనే గురుకులంలో ప్రథమునిగా నిలిచాడు. డొట్ ఒకరోజు వితండుడు గురుకులంలో శిష్యులందరినీ సమావేశపరిచి, మీలో రమాకాంతుడు ఎందుకో కొరకరాని కొయ్యగా నేను గుర్తించాను. ఇన్నేళ్ల నా శిక్షణ వాడి విషయంలో వృధా అయిందని నాకు చాలా బాధగా ఉంది. మీలో ఎవరైనా వాడి బాధ్యతని నీ స్వీకరించి వాడి మెదడులో రవ్వంతైనా జ్ఞానాన్ని ప్రవేశపెడితే నాకు సంతోషంగా ఉంటుంది అని, అలా చేసిన వారికి నా తదనంతరం ఈ గురుకులాన్ని అప్పచెబుతాను అని గురువు మాట ఇచ్చాడు. డొట్ ఇది విన్న రమకాంతుడు ఒక్కసారిగా కోపంగా లేచి, నా సాటివారి చేత పాఠాలు చెప్పించుకునేందుకు నేనిక్కడికి రాలేదు. ఇలా నలుగురు ముందు గురువే నన్ను అవమానించాక నాకిక్కడ పనేముంది అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు వితండుడు ఒక్కసారి నిట్టూర్చి, రమకాంతునికి మంత్రి కావాలన్న కోరిక ఎక్కువ ఉంది, అందువల్లనే అతనికి ఏ విద్య అబ్బలేదు అని అన్నాడు. గొట్ అలా మరొక రెండు సంవత్సరాలకు సునందుడికి విద్యాభ్యాసం ముగిసింది. తనని విద్యావంతునిగా చేసిన గురువుకి ఏం కావాలని అడిగాడు సునందుడు. నువ్వు నా గురుకులాన్ని నడుపుతానంటే అదే నువ్వు నాకు ఇచ్చే గురుదక్షిణ అని అన్నాడు వితండుడు. గురువర్య, గురువు కంటే ప్రథమ స్థానం తల్లిదని సర్వశాస్త్రాలు చెబుతున్నాయి. మాతృదక్షిణ కాదని ముందు గురుదక్షిణ చేయరాదు. అందువల్ల మీరు ఆదేశిస్తే ముందు మాతృదక్షిణ చేస్తాను అని సునందుడు అన్నాడు. అప్పుడు వితండుడు సునందుని ఆశీర్వదించి, పదిహేనేళ్ల వయసుకే ఇంతటి జ్ఞాన సంపన్నుడివి అయ్యావు. నీ జ్ఞానము ఒక్క రాజ్యానికి పరిమితం కావడం ఇష్టం లేకనే నేను అలా అన్నాను. నీ మనసుకి తోచిన పనినే నువ్వు చేస్తే అదే నాకు ఇచ్చే గురుదక్షిణ. వెళ్ళిరా నాయనా అని గురువు చెప్పాడు.
సునందుడు విరుపదేశంలో ప్రవేశించి శూరసేనుడు ఇప్పుడు రాజ్యాన్ని ఏలడం లేదని, ఆయన అనారోగ్యంతో మంచం పట్టడం వల్ల గత మూడు సంవత్సరాల నుండి అతని కొడుకు వీరసేనుడు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడని తెలుసుకున్నాడు. డొట్ వీరసేనుడు కూడా ఒక్క గొప్ప అహంకారి, అన్నీ తనకే తెలుసునని అనుకుంటాడు. తనకి సలహాలు ఇవ్వడానికి కాకుండా తాను చెప్పింది అవును అనడానికి మాత్రమే అతనికి మంత్రి కావాలి. తన తండ్రి శూరసేనుడుని మెప్పించిన మంత్రి అసమర్థుడని అంతా అనడం వల్ల కొత్త మంత్రి కోసం వీరసేనుడు ఒక ప్రకటన చేశాడు. సునందుడు ఇల్లు చేరగానే తన తల్లి ఈ విషయాలన్నీ చెప్పి, నువ్వు సరైన సమయానికే వచ్చావు. రేపే వీరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకోబోతున్నాడు. నువ్వు ఆ ఎన్నికలో గెలుపొంది తండ్రిని మించిన తనయుడవనిపించుకోవాలి అని చెప్పింది. డొట్ దురదృష్టం కొద్దీ ఆ రాత్రి సునందుడికి తీవ్రమైన జ్వరం వచ్చింది. అది తగ్గి మామూలు మనిషి కావడానికి వారం రోజులు సమయం పట్టింది సునందునికి. ఒకరోజు రాజా గురువు సునందుని ఇంటికి వచ్చి సునందుని పలకరించి, కొత్త మంత్రి ఎన్నిక జరిగిపోయిందని, నీవు వచ్చిన సమాచారం మాకు ఆలస్యం తెలిసిందని, ఇప్పటికీ సమయం మించిపోయిందేమీ లేదు, నీవు నా వెంట వస్తే నిన్ను రాజుకి పరిచయం చేస్తాను. డొట్ నేను చెబితే రాజు ఇద్దరు మంత్రులను తీసుకునేందుకు సైతం వెనుకాడడు. ప్రస్తుత పరిస్థితుల్లో నీ అవసరం ఈ రాజ్యానికి ఎంతైనా ఉంది అని రాజగురువు అనేసరికి సునందుడు ముందు అందుకు అంగీకరించినా ముందుగా కొత్త మంత్రిని కలుసుకుని మాట్లాడాలన్నాడు. అప్పుడు రాజగురువు సునందుని కొత్త మంత్రి వద్దకు తీసుకెళ్లాడు. తీరా అక్కడ ఉన్నది ఎందుకు పనికిరాడని తన గురువు తీర్మానించిన రమకాంతుడు అక్కడ కొత్త మంత్రి వేషంలో దర్శనమిచ్చాడు. ఇద్దరు కుశల ప్రశ్నలు వేసుకున్నాక రాజగురువు తన మనసులోని మాటని రమాకాంతునికి చెప్పాడు. కొట్ అందుకు రమాకాంతుడు సంతోషించి, మనమిద్దరం కలిసి మంత్రులుగా ఒకే రాజు వద్ద పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను అని అన్నాడు. గొట్ సునందుడు మాత్రం రమాకాంతుని భుజం తట్టి, నేను నిన్ను అభినందించాలని వచ్చాను. మన గురువుగారు నన్ను గురుకులం బాధ్యత తీసుకుంటే అదే ఆయన గురుదక్షిణ అన్నారు. ఆయన మాట కాదనలేను. నేను ఇప్పుడు దండకారణ్యానికి వెళ్తున్నాను అని ఇంటికి వెళ్ళి తన తల్లిని వెంటపెట్టుకుని దండకారణ్యంలోని గురుకులానికి చేరుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా గురుదక్షిణ కంటే మాతృదక్షిణ ముఖ్యమని చెప్పి రాజ్యానికి తిరిగివచ్చి మంత్రి కాదలిచిన సునందుండు మనసు ఎందుకు మార్చుకున్నాడు? వీరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకునే రోజునే తనకు జ్వరం వచ్చినట్లు కదల్లేకపోవడం దైవ సంకల్పమా, లేక రమాకాంతుని వంటి పనికి మాలినవానితో కలిసి పనిచేయడం అవమానంగా భావించాడా? అలాంటి అసమర్థుడు మంత్రిగా ఉన్నప్పుడే తన అవసరం అతి ముఖ్యం అని ఎందుకు గ్రహించలేకపోయాడు? వితండుడు అనే మహాపండితుని వద్ద శిక్షణ పొందిన సునందునిలో లోకజ్ఞానం, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి లోపించడానికి కారణం ఏమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని బేతాళుడు అన్నాడు. అందుకు విక్రమార్కుడు తన విద్య, తెలివితేటలు ఒక రాజుకే పరిమితం చేయకుండా ఎందరికో ఉపయోగపడేలా చేయమని గురువు చెప్పినా వినకుండా సునందుడు ఇంటికి తిరిగివచ్చాడు. అందుకు కారణం అతని తల్లి, ఇంకా రాజగురువు పట్ల తనకి ఉన్న గౌరవం. అయితే కొత్త రాజు వీరసేనుడు మంత్రిని ఎన్నుకున్న తీరు వాణ్ణి ఆశ్చర్యపరచడమే కాకుండా ఆలోచింపసేసింది. వీరసేనుడు అహంకారి కావచ్చు, కాని తెలివైనవాడు. ఆయన తెలివి తక్కువ వాడైతే, ఆ మంత్రి తెలివైన వాడు అయితే ఆ తెలివి వృధా. సునందుడు తెలివైనవాడు కాబట్టి తన సలహాలతో రాజుకు సహాయపడగలడు. అయితే రాజు తన తెలివి అంతా వెచ్చించి రమకాంతుణ్ణి మంత్రిగా ఎన్నుకున్నాడు. ఒక తెలివైనవాడు రమకాంతుడు లాంటి వాడిని మంత్రిగా ఎన్నుకున్నాడు అంటే దాని అర్థం ఏమిటి? ఆయన దృష్టిలో మంత్రి పదవికి విలువలేదన్నమాట. అది కేవలం అలంకారప్రాయం మాత్రమే. డొట్ అలాంటి పదవి కోసం సునందుడు తన విద్యని తెలివిని వరద చేసుకుంటే అని మాతృదక్షిణ అనిపించుకోదు. అందుకే గురుదక్షిణగా గురుకులాన్ని సమర్థవంతంగా నడిపి తన జీవితాన్ని సార్థకం చేసుకుందామని అనుకున్నాడే తప్ప తనలో లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి లేక కాదు అని విక్రమార్కుడు వివరించాడు. డొట్ అది విన్న బేతాళుడు మళ్లీ తనకి మౌనభంగం కలగగానే శవంతో సహా మాయమై మళ్లీ తిరిగి చెట్టు మీదకి చేరుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ కథ మీకు బాగా నచ్చిందని ఆశిస్తూ మరిన్ని ఇలాంటి భేతాలుని విక్రమార్కుని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరించి మీరు ఈ కథలని చదివి ఆనందిస్తారని కోరుకుంటూ సెలవు.